ఏపీలో రాబోయే ఎన్నికల్లో దేవాంగ సామాజిక వర్గానికి 3 అసెంబ్లీ సీట్లు, ఒక పార్లమెంటు సీట్ను అన్ని రాజకీయ పార్టీలు కేటాయించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు దేవాంగ కర్ణ నాగరాజు, పుచ్చల రామకృష్ణలు సంయుక్తంగా డిమాండ్ చేశారు. mangalagiri నగరంలోని ఐబీఎన్ భవన్ ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశానికి ఆంధ్రప్రదేశ్ దేవాంగ సంక్షేమ సంఘం గుంటూరు జిల్లా నాయకులు బల్లా వెంకటరమణ అధ్యక్షత వహించారు. అనంతరం రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం నాయకులు మీడియాతో మాట్లాడారు. ఈ సమావేశంలో దేవాంగ సంక్షేమ సంఘం నాయకులు బీరక ప్రసాద్, వేమన దుర్గారావు, కాలేపు సత్యనారాయణ, కూర్మా రాహుల్, ఏరాసు అరుణబాబు, అల్లక నమశివాయ, ఆనెం ఆనంద్, ఎర్ర నాగమల్లేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు డికే నాగరాజు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షుడను. ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్ వచ్చింది. మా దేవాంగులకు రాజకీయంగా ఎటువంటి లబ్ధి మేము ఏ పార్టీ నుంచి మేము పొందడం లేదు, గుర్తింపు లేదు. మేము రమారమి 20 లక్షల మంది ఉన్నాము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. కానీ మాకు ఒక ఎమ్మెల్యే లేడు, ఒక ఎంపీ లేడు. ఇది చాలా బాధాకరం. ఒక 40 నియోజకవర్గాల్లో 10-15 వేల మంది ఓటర్లు మా దేవాంగులు ఉన్నారు.
ప్రతి నియోజకవర్గం.
ప్రతి అంటే 40 నియోజకవర్గంలో ఉన్నారు. అంటే మేము అనుకుంటే కొన్ని ఫలితాలు కూడా తారుమారవుతాయి. మాకు అంత ఓటింగ్ శాతం ఉంది. 25-30 వేల జనాభా ఉన్న ఇవి ఒక 5-6 నియోజకవర్గాలు ఉన్నాయి. కానీ మేము 3 ఎమ్మెల్యే సీట్లు, ఒక ఎంపీ సీట్ అడుగుతున్నాం. 3 ఎమ్మెల్యే సీట్లు వచ్చేసి చీరాల ఒకటి, రాజమండ్రి రూరల్ ఒకటి, పుట్టపర్తి ఒకటి. ఎంపీ సీట్ వచ్చేసి హిందూపురం ఎంపీ. హిందూపురం ఎంపీగా ఆల్రెడీ మా దేవాంగుడే నిమ్మల కిష్టప్ప గారు ఇదివరకే ఉన్నారు. ఆయనకే ఇవ్వాలని మేము అన్ని పార్టీలకి డిమాండ్ చేస్తున్నాం ఎంపీ నియోజకవర్గం. ఇప్పుడు ఎమ్మెల్యేలు చీరాల, రాజమండ్రి రూరల్, పుట్టపర్తి. ఈ దీనిలో మాకు రమారమి ఒక 45 నుండి 50 వేల ఓట్ల వరకు మాకున్నాయి దేవాంగులకు. మాకు ఏ పార్టీ టికెట్లు ఇచ్చి సహకరిస్తుందో మా కులము ఆ పార్టీ వెంట ఉంటుంది. ఎలక్షన్లలో మేము ఆ పార్టీకి support చేస్తాము. ఇంత మాకు చాలా బాధాకరంగా ఉంది. ఏ పార్టీ వాళ్ళు మమ్మల్ని లెక్కకి తీసుకోవడం లేదు.
20 లక్షల మంది ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా. 35-40 సీట్లలో, ఎమ్మెల్యే సీట్లలో మేము మా ఓటింగ్ శాతం, మా ఓటింగ్ మారిందనుకోండి, అక్కడ గెలుపోటములకు తారుమారయ్యే అవకాశం ఉంది. సో మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, డిమాండ్ చేస్తున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ డిమాండ్ చేస్తున్నాం అన్ని పార్టీలకు, మా దేవాంగులకు 3 ఎమ్మెల్యే టికెట్లు, 1 ఎంపీ టికెట్ మాకైతే ఖచ్చితంగా కావాలను. ఇయ్యని పక్షంలో మేము మీకు ఎలక్షన్లో సహకరించము. ఏ పార్టీ అయితే మాకు టికెట్లు ఇస్తుందో ఆ పార్టీకి మేము అన్ని విధాలుగా సహకరించి మా దేవాంగులందరితో మా అందరి సపోర్టు ఉంటుందని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నామండి.
నా పేరు పుచ్చల రామకృష్ణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘానికి ప్రధాన కార్యదర్శిని. ఈరోజు ఈ ప్రెస్ మీట్లో మరి మా అధ్యక్షులు వారు ఉన్నారు, అలాగే గుంటూరు జిల్లా అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షులు వారు ఉన్నారు, అలాగే గుంటూరు జిల్లా సంఘం అధ్యక్షులు వారు ఉన్నారు, అలాగే బాపట్ల జిల్లా సంఘం అధ్యక్షులు వారు ఉన్నారు, అలాగే మన నరసాపురం పాలకొల్లు పట్టణ సంఘ అధ్యక్షులు బీరక ప్రసాద్ గారు కూడా ఉన్నారు. మేమందరూ ఈరోజు మరి మా దేవాంగ బాంధవులతో అందరూ కలిసి ఈ ప్రెస్ మీట్కి మరి మీ మీ ప్రెస్ మీట్ కార్యాలయానికి వచ్చాం. మేము ప్రధానంగా డిమాండ్ చేసేది ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా మరి నియోజకవర్గానికి 10,000 పైగా ఓటింగ్ శాతం దాదాపు 40 నియోజకవర్గాలు మరి మా దేవాంగ జనాభా ఉన్నారు. మరి మేము ఎప్పటి నుంచో అడుగుతున్నాం, మమ్మల్ని మా దేవాంగ కులాన్ని ఏ రాజకీయ పార్టీ అయితే గుర్తించి మమ్మల్ని ఆదరించి మాకు టికెట్లు ఇచ్చి ప్రోత్సహిస్తారో ఆ పార్టీ తరఫున మేము వారికి మా మద్దతు తెలియజేస్తాం. అలాగే మాకు ఎక్కడైతే టికెట్లు కేటాయిస్తారో ఏ పార్టీ వారైనా సరే అక్కడ మేము మా అభ్యర్థిని తప్పకుండా గెలిపించుకుని ఆ రాజకీయ పార్టీకి మేము మద్దతుగా నిలుస్తామని కూడా ఈ సందర్భంగా మీ మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటున్నాం. అలాగే మొన్నటిదాకా రాజమండ్రి రూరల్లో మరి మా కులస్తుడు చందన నాగేశ్వర్కి మరి కోఆర్డినేటర్గా ఇచ్చి ఈరోజు అక్కడ మా అభ్యర్థిని మా దేవాంగ కులస్తుని తప్పించి మరి ఒక మినిస్టర్ గారికి అక్కడ అవకాశం ఇవ్వడం జరిగింది. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే తెలుగుదేశం అయినా వైసీపీ అయినా సరే మాకు మా అభ్యర్థులు మా కులం నాయకులు ఎవరినైనా కూడా మరి మీరు వాడుకుని తీరా ఎన్నికలు అయ్యేసరికి వారిని తప్పించి వేరే వారికి మరి అక్కడ అవకాశం లేకపోతే స్థానం కల్పించడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ సందర్భంగా మీ ద్వారా మేము అన్ని రాజకీయ పార్టీలను డిమాండ్ చేసేది ఏంటంటే, మేము కనీసం మూడు అసెంబ్లీ నియోజకవర్గాలు అడుగుతున్నాం. అలాగే ఒక హిందూపురం పార్లమెంట్, గతంలో అది మాదే, నిమ్మల కృష్ణప్ప గారు మా నాయకుడు, ఆయన అక్కడ 2 సార్లు ఎంపీగా చేశారు, మాజీ మంత్రివర్యులు కూడా. మరి అదేవిధంగా ఆ సీటును మళ్ళీ మేము అడుగుతున్నాం.
మా నిమ్మల కృష్ణప్ప గారి అభ్యర్థిగా మరి తెలుగుదేశం వారు ఇస్తే మేము ఖచ్చితంగా ఆయన అక్కడ మేము గెలిపించుకుని తీరుతాం. అలాగే చీరాల్లో ఇంచుమించు 60,000 పైగా మా జనాభా ఉన్నారు దేవాంగులు. మరి అక్కడ మా అభ్యర్థి మరి మా దేవాంగులకి మరి వైసీపీ పార్టీ వారు కానీ టీడీపీ వారు కానీ మరి అవకాశం ఇస్తే ఖచ్చితంగా ఆ స్థానం కూడా మేము గెలిపించుకు తీరుతామని తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా మరొకసారి రాజకీయ పార్టీలందరినీ కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈసారైనా మా దేవాంగులకు ఖచ్చితంగా మీరు అవకాశం ఇవ్వాలి, మమ్మల్ని ప్రోత్సహించాలి. మరి మా మద్దతు తీసుకుని మీరు రాబోయే ప్రభుత్వంలో ఎవరైనా సరే రేపు పొద్దున్న ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మా దేవాంగులకి ఖచ్చితంగా నామినేటెడ్ పోస్టులని ఖచ్చితంగా ఇచ్చి మమ్మల్ని ప్రోత్సహించాలని చెప్పి మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం.
ఎవరు అవకాశం ఇస్తే వాళ్ళు
40 అసెంబ్లీలో ప్రతి చోట కూడా 10 నుంచి 15 వేల మంది జనాభా ఉన్న దేవాంగులు ఈరోజు 3 సీట్లు అసెంబ్లీ ఇమ్మంటే పార్టీలు తర్జన భర్జన పడుతున్నాయి. అసలు అంతకుముందు మనకి పార్లమెంటు, హిందూపురం పార్లమెంట్లో నిమ్మల కిట్టప్ప గారు ఉన్నారు. 2 సార్లు ఆయన పార్లమెంట్కి గెలిచారు, 2 సార్లు అసెంబ్లీకి గెలిచారు, ఒకసారి మినిస్టర్ కూడా చేసినట్టున్నారు ఆయన. ఇవాళ రాయలసీమలో కానీ ఆంధ్రాలో కానీ ఉత్తరాంధ్రలో కానీ విపరీతమైన జనాభాని ఆఫ్టర్గా చూస్తున్నారు ఈ పార్టీలు. తెలుగుదేశం పార్టీ అయినా వైఎస్ఆర్ పార్టీ అయినా ఏ పార్టీకైనా సరే దేవాంగులు అనేవాళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళు అన్ని పార్టీల్లో అన్ని కులాల్లాగా అల్లరి చేయరు. సౌమ్యంగా అడుగుతున్నాం మేము. ఎప్పుడైతే సౌమ్యంగా అడిగింది కరెక్ట్గా సక్సెస్ అవ్వలేదో రేపొద్దున రోడ్డు ఎక్కే పరిస్థితి వచ్చినప్పుడు అన్ని పార్టీలకి మేము ఇదే హెచ్చరిక చేస్తున్నాం. కంపల్సరీ చీరాల, అలాగే సత్యసాయి జిల్లా,
పుట్టపర్తి,
పుట్టపర్తి,
సత్యసాయి జిల్లా అడిగారు మా ఆయన, సత్యసాయి జిల్లా తర్వాత ఇప్పుడు ఇంకోటి రాజమండ్రి
రాజమండ్రి.
రాజమండ్రి రూరల్.
రూరల్. రాజమండ్రి రూరల్ కూడా ఎలా జరిగింది, ఆయన ఇప్పుడు దాకా ఇన్ఛార్జిగా పెట్టుకొని ఆయన్ని కర్నూలు జిల్లా పద్మశాలి సంఘ ఎంపీ ఉన్నాడు, అతన్ని ఇతన్ని వాడుకొని పార్టీ వైఎస్ఆర్ పార్టీ ఈ రోజుని వాళ్ళని రాజీనామా చేసేలాగా ఆయన్ని, ఈయనకేమో టికెట్ లేకుండా ఈయన్ని వాడుకొని వదిలేసిన వైఎస్ఆర్ పార్టీ. అలాగే టీడీపీ పార్టీ గతంలో మనకి శ్రీశైలం ఇచ్చింది, అన్నవరం ఇచ్చారు, విజయవాడ దుర్గగుడి నాకు ఇచ్చారు, అలాగే బీసీ కార్పొరేషన్ చైర్మన్ అది కూడా దేవాంగులకే ఇచ్చారు. రాష్ట్ర బీసీ కార్పొరేషన్ అంటే ఫైనాన్స్ కార్పొరేషన్ అంటే చిన్నది కాదు. 75,000 రూపాయలు అమౌంట్ ఉన్న చైర్మన్ని దేవాంగులకి ఇచ్చారు. అలాగే చేనేత కులాల ఫైనాన్స్ కార్పొరేషన్ అది కూడా పద్మశాలికి ఇచ్చారు అప్పుడు టీడీపీ గవర్నమెంట్లో. ఈరోజు ఏదీ లేకుండా అన్యాయంగా దేవాంగులు రోడ్డు పడేశారంటే చాలా తప్పు చేస్తుంది ప్రభుత్వం.
దీన్ని కొద్దిగా అందరూ డిమాండ్ చేసి దీన్ని దేవాంగులకి ఎవరికైతే 3 సీట్లు కావాలని అడుగుతున్నామో కంపల్సరీ ఇవ్వాలని నా కోరిక.
నా పేరు కుర్మా రాహుల్జీ, బాపట్ల జిల్లా దేవాంగ సంఘం అధ్యక్షునండి. ముఖ్యంగా బాపట్ల జిల్లాలో చీరాల సీటు గురించి మా ప్రెసిడెంట్ గారు, తర్వాత సెక్రటరీ గారు, స్టేట్ ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు చెప్పున్నారు మీకు. నేను ముఖ్యంగా విన్నవించుకునేది ఏంటంటే, పార్టీకి దేవాంగులు చీరాల్లో దాదాపు 50,000 మంది ఉన్నాము మేము. మాకు ముఖ్య ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం. గతంలో టీడీపీ పార్టీ సజ్జా చంద్రమౌళి గారు గెలుచున్నారు. ఇప్పుడు ఆయన 30 సంవత్సరాలు అయిపోయింది ఆయన గెలిచి. మాకు ఇంతవరకు ఎక్కడ కూడా మాకు దేవాంగులకి ప్రాతినిధ్యం ఇవ్వలేదు. కాబట్టి ఈ పార్టీలు ఖచ్చితంగా మమ్మల్ని గమనించి దేవాంగులకి ముఖ్యమైన పాత్ర పోషించే విధంగా మాకు అసెంబ్లీ సీటు ఇవ్వాలని చెప్పి ఈ సభాముఖంగా మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాము. తర్వాత మా మిత్రులు చెప్పినట్టు అన్ని చోట్ల కూడా దేవాంగులు 20 లక్షల మంది దాకా ఉన్నారని మా ప్రెసిడెంట్ గారు చెప్పారు. ఇది వాస్తవం. చాలామంది చాలా చోట్ల మా సంఖ్యని తగ్గించి చెప్తున్నారు వాళ్ళ రాజకీయ దీనికోసం కాదు. ఇది వాస్తవం ఏంటంటే 20 లక్షల మంది మేము ఉన్నాము స్టేట్ మొత్తం మీద. మాకు ఇవ్వాల్సిన ప్రాధాన్యత ముఖ్యంగా మీరు ఇవ్వాలని చెప్పి ఈ సభాముఖంగా మిమ్మల్ని గట్టిగా కోరుతున్నాము, డిమాండ్ చేస్తున్నాం. అందరూ అర్థం చేసుకుని పార్టీ గతంలో మాకు టీడీపీ తరఫున కూడా మాకు అక్కడ సజ్జా చంద్రమౌళి గారు గెలుస్తున్నారు మరొకసారి విన్నవించుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం తెలుపుకుంటూ.
ఈరోజు అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం mangalagiri అధ్యక్షునైన నా పేరు బల్లా వెంకటరమణ, mangalagiri అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షుడిని. మరి మా సమక్షంలో రాష్ట్ర సంఘ ఆంధ్ర రాష్ట్ర సంఘం పెద్దలు, అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు అంతా కూడా వచ్చి ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి mangalagiriలో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టే ముఖ్య కారణం, మరి దేవాంగులు ఎక్కువగా ఉన్న అసెంబ్లీ నియోజకవర్గాల్లో మరి మా వారికి ప్రోత్సహించి ఆశావాహులకి తప్పకుండా ప్రధాన పార్టీలు టికెట్ ఇచ్చి మరి సముచిత స్థానం కల్పించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మిత్ర మీడియాలకి నమస్కారం.
నేను బాపట్ల జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శినండి. నా పేరు యారాసు అరుణ్ బాబు. మాకు చీరాలలో 1985లో దేవాంగులకి అప్పుడున్నటువంటి ఎన్టీ రామారావు గారు మొట్టమొదటిసారిగా సీట్ ఇచ్చారు. ఆ ఇచ్చినప్పుడు మేము గెలిపించుకొని వారిని అసెంబ్లీకి పంపించాం. ఆయనే సజ్జా చంద్రమౌళి గారు. ఆ తదనంతరం ఇప్పటి వరకు దాదాపుగా 40 సంవత్సరాలు అవుతుంది. ఈ రోజు కూడా మమ్మల్ని ఓటు బ్యాంకుగానే వాడుకుంటున్నారు తప్ప మాకు దేవాంగులకు అనేది అవకాశం కల్పించలేదు. అక్కడ మేము 36,000 మంది ఓట్లు ఉన్నటువంటి మా దేవాంగులు అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి మెజారిటీ వర్గం అండి చీరాల నియోజకవర్గంలో. ఈ రోజు కూడా మమ్మల్ని ఓటు బ్యాంకుగా వాడుకుంటున్నారే తప్ప మమ్మల్ని గుర్తించి మమ్మల్ని ప్రోత్సహించట్లేదు. ఈసారైనా సరే ఖచ్చితంగా చీరాలలో దేవాంగులకు ఎవరైనా సరే మాకు ఆ నియోజకవర్గానికి ఎమ్మెల్యే సీటు కేటాయించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవ్వని పక్షంలో ఈసారి దేవాంగులంతా కూడా ఓటింగ్కి దూరంగా ఉంటామా లేదా ఇండిపెండెంట్గా అయినా పోటీ చేసి మా ఉనికిని మేము చాటుకోవాలని చెప్పి మేము ఖచ్చితంగా నిర్ణయించుకుంటున్నాం. దీనికి మా కులం తరపున మేము సంఘీభావం తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా దీన్ని పరిగణలోకి తీసుకొని ప్రతి రాజకీయ పార్టీ కూడా మాకు సరైన ప్రోత్సాహాన్ని, సరైన అవకాశాన్ని కల్పిస్తారని ఆశిస్తున్నాం.
దేవాంగులను మాకు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వాలి, ఎంపీ టికెట్ ఒకటి ఇవ్వాలి. మేము కోరుకుంటున్నాం సార్.
ఇవ్వాలి ఇవ్వాలి చీరాల.